గొర్రెల మేకలకు సంబంధించిన సామాన్లు ఉన్నాయండి ఈడ. ఈడైతే సామాన్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, చాలా తక్కువ రేట్ అండి. ఈత రైతులు కానీ కొంటున్నారు, రైతులు కానీ కొంటున్నారు. చాలా తక్కువ రేటుతో అమ్ముతున్నాడండి. అమ్మడానికి అయితే సిద్ధంగా చూడండి, 250 రూపాయలు. ఎంత ఉపయోగపడుతుంది గొర్రెల మేకల రైతులకైతే, చాలా ఉపయోగపడుతుంది.
ఇవన్న
చాలా PVC company, ప్లాస్టిక్ కాదు, పీవీసీ కంపెనీ కాబట్టి
PVC company, ఇది plastic కాదు, ఇది పీవీసీ కంపెనీ స్టాండర్డ్గా ఉంటుంది.
చాలా తక్కువ. ఆ లొడిగిలు చూడండి, లొడిగిలు చూపించు, లొడిగి చూపించు.
ఇవి వచ్చేసి పాల బుడ్డీలు ఇవి 2.5 లీటర్ కెపాసిటీ ఉంటుంది.
పాల బుడ్డీలు చూడండి ఎంత ఉపయోగపడుతుంది. ప్లాస్టిక్ది పైన నిప్పలు పోయినా మళ్ళీ కొనొచ్చు, నిప్పలు పోయినా కొనొచ్చు.
ప్లాస్టిక్ నిప్పలు పైన మనం మార్చుకోవచ్చు.
ఎంత తక్కువ రేటుతో అమ్ముతున్నారు చూడండి.
ఇవి వచ్చేసి
గొర్రెల మేకల రైతులు అంటే ఈయనకు సానుభూతే. కాళ్ళకు గ్లోజింగ్లు చూడండి ఎట్లున్నాయో.
ఇవి ఆవులు కడిగేకి, ఏదైనా గొర్రెలు కడిగేకి మంచిగా క్లీన్ చేసుకొని ఇది ఒకటి ఉన్నది.
ఆగు కడిగేకి ఏమైనా కడగచ్చండి, బ్రహ్మాండంగా కడగచ్చు.
ఇంకా అది ఒకటి, అది
చూపించు, అది లొడిగి చూపించు.
బాటిల్.
ఇవన్నీ గొర్రెలు రైతులకి ఇవేనా?
ఇది మెడిసిన్ వేసేకి, కాల్షియం వేసుకునేకి గొట్టము.
మెడిసిన్ వేసుకునే దానికి ఉపయోగపడుతుంది ప్లాస్టిక్ది. మీరు ఎక్కడో దూరం పోయి కొనాలా, ఏడ కొనాల్సిన అవసరం లేదు. ఇక్కడే మన మార్కెట్లోనే మన సికేఎస్ అని మన యూట్యూబ్ ఛానల్ యూట్యూబర్ ఈయన పెట్టి వ్యాపారం చేస్తున్నాడండి.
మన మార్కెట్లోనే మనం వారం వారం పోతుంటాము,
ఈయన ఏంటి చేస్తున్నాడంటే సర్వీస్ చేస్తున్నాడు రైతులకైతే.
సర్వీస్ చేస్తున్నాము.
నా వంతు నేను సహాయం చేయాలా, నా వంతు నేను సహాయం చేయాలని ఒక ఆలోచనతోనే చేస్తున్నాడు ఆయన, తక్కువ రేట్లతోనే.
ఇది వచ్చేసి స్టీల్ అన్న, ఇది స్టీల్, ఇది స్టీల్ హెవీ వెయిట్ ఉంటుంది. ఇది
హెవీ వెయిట్ ఉంటుంది.
నీకు
మొగం చూపిస్తున్నాను ఇది.
చూపి ఏమే దాంట్లో ఏముంది వ్యాపారం చేసేది.
చూపు.
స్టీల్ అన్న, ఇది స్టీల్తో ఉంటుంది, హెవీ తుప్పు కనుకుంటుంది. ఇది
గట్టి. ఇది పీవీసీ ఎన్నాళ్ళు ఉపయోగపడుతుంది?
పీవీసీ ఇది పీవీసీ, అదే కుట్టి దానా లాక్కునేకి బాగుంటుంది. కట్ట వేసుకోవాలి దీనికి, స్టిక్ వేసుకోవాలి దీనికి.
బాగా. ఇంకా బెల్ట్లు ఆడే నిల్వ. అది ఎంత?
ఇది 200 నుంచి 250 రూపాయలు సైజులు బట్టి ఉంటాయి.
250 రూపాయలు. అంటే ఇది సర్వీస్ మోటో. రైతులకి ఏదో నా వంతు సాయం చేయాలా, రైతులకు నా వంతు సాయం చేయాలని ఒక ఆలోచనతోనే తెచ్చాడండి మెటీరియల్.
క్వాలిటీ కానీ హెవీ క్వాలిటీ ఉంటుంది.
ఎంత కష్టపడి ఎక్కడెక్కడి నుంచో దూర ప్రాంతాలు, బెంగళూరు, హైదరాబాద్ నుంచి తెచ్చాడు ఆయన.
హైదరాబాద్ బెంగళూరు కాదు, హర్యానా గుజరాత్ నుంచి వచ్చినాయి.
హర్యానా గుజరాత్, సారీ, హర్యానా గుజరాత్ నుంచి తెచ్చాడు ఆయన. హర్యానా గుజరాత్ నుంచి తెచ్చాడు.
ఆ లెదర్ది కానీ చూడొచ్చు, లెదర్ది,
లెదర్ది కానీ చూపించా అది లేగర్ డ్రైవర్ మూడ.
లెదర్ టైగర్ మోరా.
ఇంకా మెటీరియల్, ఇంకా రైతులకు సంబంధించిన మెటీరియల్ తెస్తాడండి.
ఇంకా ఇక్కడ ఇంకా
తెచ్చి కానీ అమ్మేదానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. చూడండి ఆకులు కడిగేదానికి ఎంత నీట్గా ఉందో, చేతులకు ఇబ్బంది లేకోకుండా.
ఆవులు కడిగే బ్రష్లు. ఇది
ఈ చైనా
చైన్ కాదన్నా, ఇది హుక్, ఇది హుక్ వస్తుంది.
ఇది లాక్ సిస్టమ్ ఉంటుంది.
లాక్ సిస్టము ఎంత నీట్గా చేస్తున్నాడు చూడండి.
లాక్ సిస్టమ్,
రైతుల మీద ఎంత సింపతి ఉంది ఈయనకు, గొర్రెల మేకల రైతుల మీద ఎంత అభిమానంతో అమ్ముతున్నాడో.
లాక్ సిస్టమ్ ఉంటుంది. ఇది ఒక్కొక్క పీస్ ఒక్కొక్క రేటు అయితే ఉంటుంది. మ్యాట్ మెయిన్ ఏమంటే మన మ్యాట్లే ఎక్కువ ఆవుల కింద వేస్తారు నా ఇది.
ఏంటి వాడతారు అది? ఆవుల కింద అంటే ఈడ గలీజ్ గిలీజ్ నొక్కోకుండా, ఆడోళ్ళు బెజార్ కాకోకుండా, జాలి పడ ఆడోళ్ళ మీద జాలితో తెచ్చినారు.
గలీజ్ గిలీజ్ లేకుండా, జారి పడకుండా, పొదుగు వ్యాధులు రాకుండా మంచిగా ఉంటుంది.
పొదుపు జాలి.
క్లీన్ చేసుకునే బాగుంటది.
బాగుంటుంది. ఏంటంటే ఈ మధ్య ఆడోళ్ళలో చైతన్యం వచ్చింది. వాళ్ళు ఏంది మీరు లాభాలు తింటారు, మీరు డబ్బు సంపాదిస్తారు, మీరే చేసుకోపోండి అంటున్నారు. కావున రైతు చూడండి, రైతు ఎంత ఇష్టంగా తీసుకున్నాడో. రైతు అయితే చాలా ఇష్టంగా తీసుకున్నాడు.
ఎంత
యో చెప్పు రేట్ అంటే చెప్పు.
100 రూపాయలు నా ఇది.
100 రూపాయలు అంటనా?
100 రూపాయలు, ఎక్కువ లేదు. లాక్ సిస్టమ్ తక్కువ రేట్, స్టీల్ ఇది.
తక్కువ రేట్, తక్కువ రేట్, చాలా తక్కువ రేట్తో అమ్ముతున్నాడు ఆయన. ఈయనైతే చూడండి ఎంత సేవా గుణంతో తెచ్చాడో, చాలా సేవా గుణంతో తెచ్చాడు.
ఇంకా ఉన్నాయి. మనం ప్రతి వారం వారం అయితే వస్తాం.
ప్రతి వారం ఇంకా వారం పెంచుతాడు స్టాక్.
మన ఫోన్ నెంబర్ గానీ చెప్తాను ఒకసారి.
చెప్పు.
8886553719. కవీశ్వర్ అన్న నా పేరు. కదిర్లో మనది అయితే గోడౌన్ కానీ మనం కదిర్లోనే పెట్టుకుంటాము. మనం హోల్సేల్ గానీ ఇస్తాము, ఇట్లా
తక్కువ రేట్లో ఇస్తాను
తక్కువ రేట్లతో ఇస్తున్నా. హోల్సేల్ గానీ ఇద్దరు ముగ్గురికి అయితే ఇస్తున్నా నేను.
చూడండి ఎంత సేవా గుణంతో తెచ్చాడు ఈయన.
హోల్సేల్గా అమ్ముకునే వాళ్ళకి కానీ
హోల్సేల్గా అమ్మడానికి చూడండి హడావుడి చేస్తున్నారు కొనడానికి. కొనడానికి అయితే హడావుడి చేస్తున్నారు ఈడ.
మీకు ఎవరికైనా కావాలంటే ఎప్పుడైనా ఫోన్ చేసి తీసుకోవచ్చు.
హడావుడి జరుగుతుందండి ఈడ.
రైట్ అన్న, thanks.
ఓకేనా?